అరే
అరే ఏమైంది ఏమైంది ఏమైందన్నా? నువ్వు చేసినావు మొత్తం, ఏం చేసినావు తెలియదా? ఏం చేసినావు నీకు తెలియదా?
ఏమంటారు ఆఫీస్ నుంచి వచ్చిందా లేదో కూడా తెలుస్తలేదు, మెట్టు పోయిందా కూడా అనిపిస్తుంది, అసలు ఈమె బ్యాగులు కూడా అనిపిస్తలేదు.
పోయిందిరా నాయన, ఏమన్నా అయితే ఎవరి మీదకి వస్తుందిరా? ఏడ కనిపిస్తలేదన్నా.
అవన్నీ చూడకుండా మీరు మీరు కొట్లాడుకుంటే ఏమొస్తుంది అన్న?
అది వయసు
అరే అమ్మ తల్లి తమాషా ఆడకు. ఏడు
ఎందుకు వచ్చారు వీడికి?
నీకు ఇంతనైనా తమాకు ఉందా అని అంటున్నా.
పోవాలని కూడా లేదు, కాకపోతే పోవాల్సి వస్తుంది.
మనలో వచ్చిన నీకేమైనా అయిందనుకో ఎవరు అడుగుతాడు?
కాకపోతే మొన్న Harika ఒక మాట అన్నారు కదా, అది బాధ అనిపించి వెళ్ళిపోయాను.
అన్నదా చెప్పు నడు.
సారీ అంటే తప్పైంది. ఒకసారి అట్లా.
లేదా మనం
అరే నడానా డబ్బు నమస్కారం.
అరే ఏమైంది ఏమైంది ఏమైందన్నా?
నన్ను బండి తీసుకో.
అరే ఏమైందన్నా?
అరే ఆ పిల్ల వెళ్ళిపోయిందంట అన్న, బండి తీసుకొని వెళ్ళిపోయిందంట.
ఏమైంది?
Harika ఫోన్ చేసి
తలకాయ పని పెట్టుకుంటా ఉంటావు నువ్వు, చెప్తే వినవు నువ్వు.
నేనైతే హాస్పిటల్ పోయి ఇప్పుడే వచ్చిన రాంగల్ అసలు ఈమె ఏమంటారు ఆఫీస్ నుంచి వచ్చిందా లేదో కూడా తెలుస్తలేదు, మెట్టు పోయిందా కూడా అనిపిస్తుంది, అసలు ఈమె బ్యాగులు కూడా అనిపిస్తలేదు. మళ్ళీ అసలు టీ బంద్ చేసి ఎటు పోయింది పిల్ల?
ఏమో ఆయనకి ఆఫీస్ నుంచి వచ్చింది, బ్యాగ్ పట్టుకొని పోతుంది.
ఎటు పోయింది?
అయితే నేను అడిగిన ఎడికి పోతున్నా అంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోతున్నా అని అన్నది. అయితే Harika kattappa కి చెప్పినా నాకు తెలుసు వాళ్ళకు అనుకుంటే పోతూనే ఉన్నా, తప్ప తప్ప పోతున్నది.
ఏడా అసలు చెప్పనే చెప్పలే, ఇప్పటికి 2-3 సార్లు ఫోన్లు చేసిన ఆ పిల్లకి.
ఎడిపోయిందే మరి? అయ్యా ఎడిపోయింది? మన ఇంట్లో ఉంది Harika, ఏమైనా అయితే మన మీదకి వస్తుంది Harika. నువ్వు ఇన్ని రోజులు కష్టపడింది వేస్ట్ అవుతుంది కదా Harika.
అరే ఏమోనే అమ్మాయి,
ఎటుపోయింది అమ్మ? ఇంత మంచిగా చూసుకున్నా ఏమైనా అయితే ఆ kattappa ఫోన్ చేయి, ఏమైనా అయిందంటే Harika మళ్ళీ నీ మీదకి వస్తుంది Harika. నువ్వు ఇంట్లో తెచ్చి పెట్టుకున్నందుకు నేను మంచిగా చూసుకున్నా, ఏం కూడా అనకున్నా ఇట్లా చేసి ఫోన్ ఒకసారి మళ్ళీ
ఇప్పుడే ఏమంటారు జ్వరం వచ్చిందని చెప్పి ఇట్లా హాస్పిటల్ వచ్చినాము కనిపిస్తారు.
ఒకసారి చేయి ఫోన్ ఒకసారి.
కట్ ఎత్తుతలే పిల్ల అసలు
ఏందమ్మా మళ్ళీ ఇది ఒక టెన్షన్ అయిపోయింది ఆ పిల్ల గురించి. లేపుతలేదా? స్పీకర్ పెట్టు.
కలుస్తలేదు అసలు ఫోన్.
ఒక kattappa చేయి, లేకపోతే ఒకసారి నా దాంట్లోకే చేద్దామా?
కుయలేదు. అన్నో నెంబర్ లేపుతారు లేపరావా
ఆ kattappa చెయ్యే.
ఏంది అమ్మాయి ఏం కాదు.
ఇదేం టెన్షన్ Harika, ఏ టైం పోయి చూస్తారు. ఒకసారి kattappa ఫోన్ చేయి, అటటే నన్ను ఉన్నదే మా అన్న వాళ్ళ ఇంటికాడ ఇట్లా.
బా ఎత్తుతలేదు అమ్మ. అరే మీరు చూసి రారా సాండి ఆమెని.
ఎట్లా పోయినా హాస్పిటల్ పోయినారా?
హలో ఏడున్నా kattappa? అరే ఆ ముందు కదా పిల్ల కనిపిస్తలేదు. నేను హాస్పిటల్ పోయి వచ్చే లోపల మా మమ్మీని అడిగితే kattappa Harika కు చెప్పినా అన్నదంట.
ఏంటి?
ఆ పిల్లేమో లేదు ఇప్పుడు నేను జ్వరం ఉంది కదా చేతనైతే హాస్పిటల్ పోయి వచ్చిన, వచ్చే లోపల లేదు అసలు ఆ పిల్ల. ఆఫీస్ నుంచి వచ్చిందంట, బట్టలు తీసుకుందంట, పోతూనే ఉందంట.
ఏ నిజం చెప్పు.
అరే ప్రాబయ్
నిజం kattappa, ఇక వచ్చింది ఆఫీస్ నుంచి వచ్చింది, బ్యాగుల బట్టలు ఆడ ఉంటే అవన్నీ పెట్టుకుంటుంది, పెట్టుకుంటే నేను చదువుకుంటుందేమో నేను అనుకున్నా.
నువ్వు అడగాలి అంటే పోయేటప్పుడు మరి
తీసుకొని అడిగిన, అడిగితే ఎడిపోతుంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోతున్నాను అన్నది. అయితే Harika కు చెప్పినావా అని నేను అడిగిన, అంటే Harika కు తెలుసు kattappa కు తెలుసు అనుకుంటే పోతూనే ఉంది. ఇక నేను పిలుస్తుంటే కూడా సపోర్ట్ చేస్తలేదు, అట్లనే వెళ్ళిపోయింది ఆమె.
నేను ఈమె దగ్గర ఉంటే ఈమె చూసుకుంటారని నేను అనుకుంటే అది కాయం ఆమెకి ఏమైనా అయిందనుకో ఎవరికేం కాదు, నీకు
నువ్వు రాకట్టప్ప ఫస్ట్ ఇడికి రాకట్టప్ప, ఏమన్నా చూడ మా పిల్లని
అయ్యా
ఎప్పుడు పోయిందంట?
ఏమైనా అయితే టెన్షన్ కదా మనకు బాధ, ఇన్ని రోజులు కష్టపడింది కూడా వేస్ట్ అవుతుంది. నువ్వు రా ఒకసారి, ఏమైనా పోయి చూద్దాము.
పోయిందంట? ఎప్పుడు పోయిందంట?
ఆమె పోయి కూడా 7 o'clock ఏమో పోయింది.
మరి నువ్వు అప్పుడన్నా Harika ఫోన్ చేయొచ్చు కదా అంటే నాకన్నా Harika కన్నా.
మీకు చెప్పిపోయిందని చెప్పింది కదా ఆమె, నాకేం తెలుసు, మీకు తెలిసేమో అనుకున్నా. ఇప్పుడు Harika వచ్చినాక ఆమె ఏది వయసు ఇంకా రాలేదు ఆఫీస్ నుంచి అంటే, లేదో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయింది, అదెందుకు పంపించినా ఆమె, నువ్వు బయటికి ఎందుకు పంపించినా అంటే నేను అడిగిన, అయ్యా Harika మీకు చెప్పిపోతున్నాను అన్నదే అని అన్నా.
బయట తిరిగితే వాళ్ళు వెతుకుతూనే ఉన్నారు, ఆమెకి ఏమైనా అయితే ఎవరికి అడుగుతారంటే ఈ మాటే కదా.
అరే నువ్వు రావయ్యా, సోది పెట్టకు.
నువ్వు రాకట్టప్ప ఫస్ట్, మాకు లేనో టెన్షన్ పెట్టకుండా, మాకు భయం అవుతుంది ఆ పిల్ల ఎటు పోయింది ఏమైనా అయితే.
అరే అమ్మా నాకు అసలు చేతనైతలే, ఏడవయ్యని ఎత్తుకాలా. వీళ్ళని ఇంత మంచిగా చూసుకున్నా నేను, వీళ్ళంతా నన్ను తిడుతున్నా, మా ఇంట్లో తిడుతున్నా కూడా అసలు ఏం కాకుండా చాలా మంచిగా చూసుకుంటా. ఆ పిల్ల ఈరోజు చెప్ప పెట్టకుండా మాకు చెప్పినామని చెప్పేసి వెళ్ళిపోయింది. అంటే
ఇట్లా చేసింది నాకు ఒక మాట చెప్పినా కానీ నేను పోనీయకపోతున్నా. నాకేదో Harika చెప్పినా kattappa తెలుసు అని అంటే మీరు ఇట్లా రమ్మన్నారేమో నేను అనుకున్నా. నేను ఇదేం టెన్షన్ నాకు ఇప్పుడు మళ్ళీ లేని ఒకటి డాడీ ఏం లేదు చెప్తే షేర్ అని ఇప్పుడు ఆయన వచ్చి మననే తిడతాడు.
ఏమైంది kattappa? కట్ చేస్తాడు ఈయన ఫోన్ చేసి. సరే అందుకే చేస్తాం చెప్పు.
చెయ్యి ఎవరికైనా చెయ్యి Harika.
ఇప్పుడు పోయిందని చెప్పి ఇంట్లో కూర్చుంటా.
అవుతుంది Harika చెప్పు, నువ్వు పోదాం దా, వెతుకుదాం దా.
నాకు
ఏ కాల్చేయి ఆడతలేదు Kattappa, ఏం చేయాలేమో ఇదొక టెన్షను. నువ్వు రా ఫస్ట్.
సరే ఆగు, నేనే వస్తున్నా, ఏడికి రావాలా?
బస్ స్టాండ్ అవన్నీ వెతుకుదాం, తొందరగా తొందర వచ్చాను, వస్తున్నా.
సరే పెట్టు.
ఏంద్రా బాయ్ గాలిపోయేటి అన్ని పెయిన్కి వస్తున్నాయి.
అరే నీకు చెప్పినా నా లేని ఫోన్ పెట్టుకోకనా అంటే విన్నావు.
అరే నేను చప్పుడు దాకా మాట్లాడి మంచి చేసి వదిలేసి వాళ్ళ ఇంటికాడ వదిలేసి వచ్చిండ్రా నాయన. ఈ Spandana Harika మళ్ళీ వాళ్ళ ఇంటికాడికో
ఆ అక్కకి తెలివిలే అక్క అనా ఉండాలా ఇంట్లో అని అంత మంచి చూసుకుంటుండే.
ఆమె పోయిందిరా నాయన, ఏమన్నా అయితే ఎవరి మీదకి వస్తుందిరా?
అదే అని అంత మంచి చూసుకుంటారు, ఇంకేం కావాలి మీకు?
ఉందాడా మాట్లాడదాం పారా నాయన.
ఇగో ఇన్నే ఉంది అక్క.
ఏంది భయ్యా ఆమెను ఇంత మంచి చూసుకున్నాక ఇట్లా చేస్తుంది?
ఏంది బాయ్ అంటావు Harika, నీకు ఇంత నన్ను ఉండాలి, అర్థమవుతుందా?
అరే నన్ను అంటావు ఎందుకు Kattappa?
నువ్వు ఇంట్లో ఉండాలా అక్క, ఎడికిపోయినావు నువ్వు ఉండకుండా.
నాకు హాస్పిటల్ పోయి వస్తున్నా నేను.
మళ్ళీ చెప్పి వాళ్ళ అక్కకు అంత మంచి చూసుకున్నాము, ఇంకేం కావాలా?
నేను మా మమ్మీ ఉంది కదా, ఎప్పుడు ఇన్ని రోజులు చూసుకోలేమో, పింటో అట్లా మాట్లాడుతున్నారు అలా పోగలే. నాకు జ్వరం వచ్చి నాకు లెవ్వని కూడా
అదే ఇంకా అక్క కోసం
అవునా Harika, నువ్వు మీ మమ్మీ కన్నా ఆమె చెప్పిపోవాలి కదా ఒక మాట.
ఏమని నేను మమ్మీకి చెప్పి పోయినా.
మీ మమ్మీ అవు ఆమె పోతుంటే నీకన్నా నాకన్నా ఫోన్ చేయాలి కదా ఆమె, మీ మమ్మీ.
ఎవరు ఆమె చేయాలి నేనే ఎవరు మాకు చెప్పినా అన్నదంట ఆమె, అర్థమైందా? నేను చెప్పిన Kattappa Harika కి
ఏ మాటలొద్దు, ఇప్పుడు ఏడ వెతుకుదాము ఏంది చెప్పు.
ఈ రాత్రి ఏడ వెతుకుతా?
ఏడెత్తుతామన్నా ఈ నైట్ లా ఏడెత్తుతాం Harika? ఇప్పుడు మీకు రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా మీకు.
ఏమో అన్నా.
ఇంట్లో పెట్టినప్పుడు మీ రెస్పాన్సిబిలిటీ కదా.
ఆమె వల్ల ఇన్ని లొల్లిలు అవుతున్నాయి, అంతమంది కొట్టుకుంటున్నారు ఆమె వల్ల.
ఇప్పుడు రేపు ఏమైనా అయినప్పుడు ఎవరిని పట్టుకుంటారు చెప్పు?
ఇప్పుడు పోతే
అరే నా వీడికి ఎంత తమాషా వద్దు రోడ్ల మీద అట్లా ఉన్నాడు, అట్లా పోదాం నడువు
ఇప్పుడు ఏడంటే వెతుకుదాం చెప్పు, ఏడా చెప్పు, ఏడా చెప్పు.
చూద్దాం రా. మరి ఏం చేస్తాం మేము, బస్ స్టాప్ లో రైల్వే స్టేషన్ లో చూద్దాం రా.
అరే నమ్మక అర్రా నాయన, నేనేం చేయలేనన్నా,
నడానా చూద్దాం మళ్ళా లేనిపోయి నిన్ను చూసుకుంటే అన్ని దా చూద్దాం.
అరే గమనుండా, నీకేం అవసరమా అన్న? ఇవన్నీ అవసరమా?
నేను అన్ని వదిలేసే, నేను తప్పు దాకుకున్నా అన్నా.
ఏ వద్దన్నాను,
ఇక వీలే పోయి మళ్ళీ ఇంటికి ఆడుకోవాలి తీసుకొని వచ్చారు.
అరే ఇవన్నీ తమాషా రోడ్డు మీద చేయకట్టప్ప నడవన.
ఏ అప్పటి నుంచి ఇంకా యాక్టింగ్ చేస్తున్నారు, పంపించు.
నీకు దమాక్ లేదు. నేను పైన కంప మొత్తం నెత్తి పెట్టుకుంటూ ఎన్నిసార్లు చెప్పినా నీకు?
అన్న మేమేం తప్పు చేసిందా అన్న, మంచే కదా.
అరే అమ్మాలే తప్పనా? నీకేమో అవసరమా అన్నా? నీకు అవసరమా?
ఏం చేస్తామన్నా?
ఏదో మంచిగా నీకు ఇప్పుడు ఏమైంది చెప్పు? ఆమె వెళ్ళిపోయింది.
అరే ఆ పిల్ల చెప్పానా పోవాలి కానీ ఒక మాట అన్నా చెప్పు.
అరే నీకు చెప్పి పోతారా? నీకు ఇట్లా పోతున్నా అని చెప్పి పోతారా?
అసలు ఆమె ఎందుకు పోయిందంటావా అన్న?
అరే వాళ్ళ అవసరం అయిపోయింది వెళ్ళిపోతారంట వాళ్ళు.
ఇప్పుడు
నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు? 20.
ఏమన్నా అయితే ఎవరు బాధ్యులు చెప్పు.
ఆ పిల్ల ఒకటి చెప్పదు వీకకుండా పోయింది. అరే ఇప్పుడు ఇంత మంచి చూసుకొని చేసింది పోయింది.
అరే నడానా తప్పున చూద్దాము, లేనిపోయింది చూసుకుంటే నీకు
ఎవరు? నన్ను Bus stop, bus stop.
ఏడా
ఇట్లా అన్నా, ఇట్లా అన్నా మేము చేసేది అంతా చేస్తున్నాం అన్న, ఇట్లా అయితే మేము అనుకున్నామా చెప్పు.
చెప్పన్నా, పోలీస్ కేసు అయిపోయి ఇంకేమైనా అయిపోయింది అనుకోవాలన్నా? మంచి చేసేటప్పుడు చెడు కూడా అనుకోవాలా?
బ్యాగ్ తీసుకుని పోయిందంటే బస్ స్టాండ్ లో తిరుగుతుందా?
ఏమో బస్ స్టాండ్
ఏ బస్ స్టాండ్ అని చూస్తావా అన్న? ఎన్ని బస్ స్టాండ్ లేవు.
ఇప్పుడు ఇటు దగ్గర గంట అయిందంటే గిన్నె బస్ స్టాండ్ లో చూద్దాం దా.
గంట గంటలు ఎంత దూరం పోవచ్చు?
ఆయనకి ఎన్ని ఫోన్లు చేస్తా కూడా ఎత్తుతలేదు తెలుసా? నువ్వు చేసినావు అసలు ఇంటి మాట్లాడుతున్నావు.
నేను వచ్చేటప్పుడు చేసిన లేపుతాను లేదు, నీకు చూపిస్తాను.
చేసుకుంటానే వచ్చినాం ఫోన్.
నేను మంచిగా చూసుకుందాం అనుకున్నా, ఫోన్ 2-3 నెలలు పోతే పోయిందని చెప్పి మా ఇంటి వాళ్ళతో కొట్లాడినా. ఈ పిల్ల ఈరోజు నన్ను వదిలేసి పోయింది. ఏదో మంచిగా చూసుకుంటున్నందుకు ఇట్లా అదే మంచి అయితే చెడు అవుతారంట అట్లనే అయింది. ఇప్పుడు నన్ను అంటారు అందరు వచ్చి. ఇప్పుడు మా మమ్మీ కూడా నన్నే తిడుతుంది, Kattappa కూడా నన్నే అంటుండు. ఇప్పుడు ఇంత మంచి చూసుకునే వాల్యూ ఉందా?
మీకు అప్పుడే చెప్పినాక మీకు చెప్తే ఇంకా మంచిగా మీకు ఇంకా అట్లనే కావాలా?
చెయ్యి
ఇంకా తెచ్చి పెట్టుకోరు ఇంటాలా, అంత లొల్లిలు అవుతున్నాయి, ఇంకా సరిపోలే మీకు.
అది పని చేయక మరి నాకు చిరాకు వస్తుంది కెమెరా బంద్ చేయక తప్ప. ఊరికే నాకు చిరాకు వస్తుంది కెమెరా చూస్తుంటే ఏందో ఏమైనా ఏదో ఆడపిల్ల కదా అని చెప్పి నేను మంచిగా చూసుకుందాం అనుకున్నా.
చిరాకు వస్తుంది, తెలియాలి కదా మనం ఇంత మంచిగా చూసుకున్నాం కూడా తెలియాలి అందరికి.
అరే అవన్నీ ఆదన్న ఫస్ట్ ఆడదాం నడు.
నడు నడు పోనీ అన్న.
కెమెరా కూడా నా పర్సనల్ లైఫ్ ఉంటుంది.
ఉంటాయి అందరికి ఉంటాయి.
నాకు జ్వరం వచ్చింది, నేను హాస్పిటల్ కూడా పోకుండా కాపలు కావాలంటే నేను ఎందుకు కాస్తా పెట్టుకున్నా, ఇంకేం చేయాలి? ఇంకేం నాకు మంచిగా చూసుకున్నా.
అరే బస్ స్టాండ్ అడుగుదాంపా, నడు. ఏ ఆ బస్ స్టాండ్ లో చూద్దాం దా.
ఫస్ట్ చూడుకో, ఒక రౌండ్ వేసినా మేము ఎట్లా వేసేస్తాం పో. ఒక్కొక్క దిక్కు ఒక్కొక్క దిక్కు పోతే తెలుస్తుంది ఒక్కొక్కరు.
నేను పోసి సాగన్నా చూద్దాం మనం.
నువ్వు చేసుకున్న కర్మ,
నేను చూసే సాగానా దిగు ఆగు.
నువ్వు చేసుకున్న కర్మ అందరికంటే అవుతాం.
ఏ Harika లేదా Harika?
మరి ఎన్ని ఫోన్లు చేస్తున్నా Kattappa, నాకు ఏది ఒక్కటి తక్కువ ఇంకెంత పెట్టుకున్నాము.
ఫోన్ చేసే కట్ చేస్తున్నా.
సరే అరే ఆ బస్ స్టాండ్ లో పోంపా, ఆడ ఎక్కుతారు చూడు ఆడ.
ఎంత చెప్పాలన్నా నీకు? ఇప్పుడు ఏమైనా అయిపోయా?
ఇంకేడ వెతుకుదామన్నా?
సూసైడ్ చేసుకున్నా ఏమైనా అయిపోయి ఎవరి మీదకి వస్తా అన్నా?
అరే అన్న మేము ఆమె అట్లా చేసుకోదన్న, నాకు ఆ ధైర్యం ఉంది కానీ.
ఏం ధైర్యం ఉందా నీకు? అవసరమా నీకు?
అరే అక్కడ లెఫ్ట్ కొట్టన్నా, ఆడ షాప్ కాడ చూద్దాం.
కొట్టాలా?
నడవన్నా, ఫోన్లు చేస్తే ఒకటే లేపుతాను లేదన్నా.
గంట సేపటి నుంచి చెప్తున్నావు రోడ్ల మాట పిచ్చి కుక్క లెక్క మమ్మల్ని. నీకు ఎంత కావాలి అన్న? వేరే వాళ్ళ సంగతి నీకెందుకన్నా?
అరే అన్న పోనీ అన్న, ఇప్పుడు అయ్యింది, మాకు బుద్ధి వచ్చింది అన్న, అయ్యింది, ఏం చేస్తాం చెప్పు.
అరే నీ లైఫ్ నువ్వు చూసుకో అన్నా, వేరే వాళ్ళ సంగతి ఎందుకన్నా?
బస్ స్టాండ్లో చూద్దాం దా.
ఏం చూస్తావన్నా? బస్ స్టాండ్లో చూపి ఆడ చూడు ఈడ చూడు, ఇంకా వేరే పని పాటే లేదా నీకు?
అరే అన్న ఇప్పుడు తప్పు జరిగిపోయింది అన్న, దాన్ని సరిదిద్దుకుంటావా లేకపోతే దాన్ని కోపం లోపలికి వెళ్ళిపోయినాడు.
ఏం సర్దిద్దుకుంటావు అన్నాడు చేసేటప్పుడు తెలియదా నీకు?
మెల్లవనన్న చూద్దాం, మెల్లవను మెల్లవను అనిపిస్తుంది, మెల్లవను ఫోన్. అరే ఏడ కనిపిస్తలేదన్న, ఏడ కనిపిస్తలేదన్న, ఏదన్నా లేదు.
ఏమన్నా లేదా ఆమె ఏడిపోయిందో ఏమో.
అరే మనకు ఆగలదన్న ఊని. అరే
మెట్రో అయినా ఎక్కిందేమో అన్న,
ఆ ముందు లెఫ్ట్ సైడ్ బస్ స్టాప్ లో చూద్దాం. ఆడ ముందు లెఫ్ట్ సైడ్.
నడువారికే మనకు ఆగల, మన మీదకే వస్తుంది.
నేను ఏం చేయాలి? సావాలా మంచి చేసినందుకు?
మెట్రో అయినా చూద్దామన్నా ఎక్కి.
ఏమైనా అవుతుంది అంటే
అవన్నా ఆమెకైనా తెలివి ఉండాలి, అంతే చేస్తుర్రు మీరు. ఆమె అవన్నీ చూడకుండా మీరు మీరు కొట్లాడుకుంటే ఏమొస్తుంది అన్న?
ఆమెకేమైనా అయిపోయినప్పుడు అప్పుడు తెలుస్తుంది.
ఇంకో 10 నిమిషాలు ఎక్కుతాను అతను అయినాక వాళ్ళ రాలేదనుకో పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేస్తా.
ఇడికెళ్ళి పోని గల్లకి చూస్తున్నావు
అంతే, అంతకంటే ఎక్కువ నేను ఏం చేయలేను.
అరే ఎన్నిసార్లు ఫోన్ చేసినా లేపుతలేదు.
ఆడ మా డాడీ ఎత్తుకుంటున్నాడు, మా తమ్ముడు ఎత్తుకుంటున్నాడు పోయి
ఇంత రాత్రి ఏడని మాకు ఇంకా
ఆడపిల్ల అని చెప్పి నేను చేసుకున్న కర్మానికి వాళ్ళు ఇంకా సఫర్ అవుతున్నారు. ఆడ మా మమ్మీ టెన్షన్ టెన్షన్ పడుతుంది. అసలు ఆడపిల్ల నవ్వుతుంది వాళ్ళు తల్లిదండ్రులతో నాకు ఫోన్లోనే చేద్దాం దా. ఆమె చేసి తింటది. ఒకసారి నువ్వు చెయ్యి,
అరే ఎన్నిసార్లు చేసినా
నువ్వు చేయి kattappa, ట్రై చేయనాడు మ్యాగీ చెయ్యి.
ఒక్కసారి చేసి చూడనా, లేకపోతే
ఆగు చేద్దాం, ఆగు ఆగు, ఆయననే చేద్దాం,
అదంతా పోలీస్ కంప్లైంట్ తప్ప ఇంకేం లేదు, లాస్ట్ ఆప్షన్.
పోలీస్ కంప్లైంట్ పెడదాం.
ఇప్పుడు చెయ్యి అరిచి చెయ్యి kattappa,
లేకపోతే
చేస్తుంది.
చెయ్యవయ్యా kattappa, ఇంకెంతసేపు తమాషా చేస్తావు?
అరే చేస్తాను, ఎన్నిసార్లు చేసినా చూడు, ఇగో ఇక్కడ చూడు,
చెయ్యనా డబ్బునా అంటే ఇంటలేవు నువ్వు చెయ్యి.
చూడురా బాబు, ఇగో చేస్తానే ఉన్నా మీకు,
ఆ ఫోన్ తీసుకోపో ఇంటి జరా. నాకు బాగాలేదు ఒక టెన్షన్.
లేపుతలేదా Harika ఈమె ఇప్పుడే. హలో వైశ్య ఏడున్నా?
అరే కాదు, ఒక మాట చెప్పింది నువ్వు అట్లా చెప్పకుండా పోతే కరెక్ట్ కాదు. వాళ్ళ ఇంట్లో టెన్షన్ పడుతుర్రు. వచ్చేసిన అంటే హలో హలో ఒక నిమిషం ఫోన్ పెట్టేక ఒకసారి విను. హలో హలో ఇగో కాదు వైషు,
అరే అమ్మ తల్లి తమాషా ఆడకు. ఏడున్నావు చెప్పు ఫస్ట్ నువ్వు.
నేను ఏడుంటే నీకు ఎందుకు చెప్పు,
ఇగో వయసు తన్నులు తినక చేసుకోకు. నేను ఎంత మంచిదానో అంత గలీజ్దాన్ని.
ఎవరో వైషు అంట
నా ఓపిక చాలా నశించిపోయింది. ఇప్పటికి చాలా తిరిగినాము.
నేను చెప్పను Harika, ఏడుందని చెప్పను నేను.
అది నువ్వు చెప్పను అంటానేమయ్యా
ఫోన్ పెట్టేసిందా?
ఉంది.
హలో వైషు, హలో హలో, ఇగో నేను చెప్పేది ఒక మాట విను, మంచిగా విను. నువ్వు కరెక్ట్, నువ్వు వెళ్ళిపోతే బట్టలు చదువుకొని వెళ్ళిపోతే కరెక్ట్ కాదు, అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు వెళ్ళిపోయినావు, ఎవరికి చెప్పి పోయినావు? ఎవరైనా నీకేమైనా అన్నారా? నీకు ఎవరైనా ఏమైనా అన్నారా?
నన్ను ఎవ్వరు ఏమనలే. నా వల్ల చాలా లొల్లిలేస్తున్నాయి, చాలా ఏమంటారు, చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది.
చెప్పెళ్ళొచ్చు కదా మరి, అదేదో చెప్పకుండా వెళ్తే ఇంతమందిని అది చేస్తున్నావు.
Hello hello hello
ఏమని వెళ్ళాలి?
hello Vaishu, అది కాదు. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోవడం వల్ల వీళ్ళ ఇంట్లో Harika వాళ్ళ మమ్మీ కొట్లాడుతుంది, అట్లా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు. నువ్వు
నేను ఉన్నా కూడా లొల్లిలేస్తున్నాయి కదా.
అరే అట్లా కాదు, ఇగో కోపంలో పెద్ద మనిషి ఏదో ఒకటి అంటది. నీకైతే ఎప్పుడు ఏమనలేదు కదా, ఏమన్నా అన్నదా? నీకేమన్నా వాళ్ళ ఇంట్లో మంచిగా చూసుకుంటలేరా?
అట్లా కాదు, వాళ్ళు నా వల్ల లొల్లి పడుతున్నారు. వాళ్ళ మమ్మీ మొన్న పాపం Harika ని తిట్టింది, ఇంకెన్నిసార్లు తిప్పించుకుంటారు అట్లా?
ఇగో వాళ్ళు, ఇగో ఎవరింట్లో ఉన్నా ఎవరైనా తల్లి ఆమె అట్లా అంటారు, అది పట్టించుకుంటే కాదు. సరే అది అంతా ఓను కానీ పోదు కానీ నువ్వు ఏడిపోతున్నావు చెప్పు.
నేను ఏడికన్నా వెళ్ళిపోతున్నా, ఉండాలని లేదు, వెళ్ళిపోతాను నేను ఏదన్నా.
వెళ్ళిపోతే కాదు వైషు, నేను ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు నువ్వు ఏడునో చెప్తే వాళ్ళ ఇంటికి వాళ్ళ మమ్మీకి చెప్పిపిచ్చేసి నీకు నేనే దించేసి వస్తా, మీకు ఏడు దించాలంటే దించేసి వస్తా. వాళ్ళ ఇంట్లో కొట్లాటలు అవుతున్నాయి వైషు, కొంచెం అర్థం చేసుకో. ఏడునో చెప్పు. హలో వైషు,
నేను స్టేషన్లో ఉన్నా, సీతాఫల్ మండిలో. సీతాఫల్ మండిలో స్టేషన్లో ఉన్నా.
వస్తున్నాం, ఒక 2 నిమిషాలు ఆగు. వాళ్ళ ఇంట్లో అప్ప చెప్పేసి
మళ్ళీ వచ్చి ఏం చేస్తారు మళ్ళీ లొల్లిలో?
లొల్లిలు ఏం కాదు, నేను మంచిగా చెప్తున్నా. నేను ఏం ఇగో 2 నిమిషాలు ఆడుండు, మేము వస్తున్నా, నేను ఒక్కరిని వస్తున్నా, ఎవ్వరు రారు, నేను ఒక్కరిని వస్తున్నా. నేను చెప్పింది నువ్వు ఒక 2 నిమిషాలు నేను ఎవ్వరు. అరే కట్ చేసి నడరా.
ఏమైంది ఏమైంది?
ఏం లేదు భయ్, కొంచెం ఆమె మేము ఆమెకి హెల్ప్ చేస్తున్నాం కదా.
అరే ఏందన్నా ఈ పంచాయతీ, ఏదో ఒకటి తెలుసుకోండి అన్న. ఈ తిరగడం ఏందన్నా, 2 గంటల నుంచి తిప్పుతా ఉన్నాను
అరే నడవన్నా,
ఆడు
నడవన్నా,
పిచ్చోళ్ళ.
ఏడున్నా చూడు తప్పునా నువ్వు ఫోన్ చేయి మళ్ళీ ఏడున్నాడు.
ఏదో ఒకటి అన్నా నడు.
ఏం టెన్షన్లు నేను అమ్మ అయ్యో Harika వద్దు మనకి ఏదో పంచాయతీ ఎట్టేసుకున్నాం Harika.
అరే చేసిందే మొత్తం మళ్ళీ Harika గీరిక అంటే మళ్ళా నువ్వు చేసినావు మొత్తం.
నేనేం చేసినా అన్నా?
ఏం చేసినావు తెలియదా?
ఏం చేసినా చెప్పు నేను.
ఏం చేసినావు నీకు తెలియదా?
ఇందాక మాట్లాడుతుండు నడువారిక నువ్వు అనిపిస్తావు. అరే మెల్లగా నాయన, మెల్లగా నడు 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 నడు, లొల్లి పెట్టకు, లొల్లి పెట్టకు. అరే నీకేమన్నా కరెక్ట్ అనిపిస్తుందా చెప్పక మాట? వన్ ఎక్స్లో తీరా
మళ్ళీ ఎందుకు వచ్చిరన్నా? మళ్ళీ ఎందుకు వచ్చిర్రు?
ఏం పిచ్చోళ్ళం అయ్యి వచ్చినాం. నీకు ఇంతనైనా తమాకుందా నీకు?
ఏమో నాకేం అర్థమైతలేదు. మీరు ఎందుకు వచ్చిర్రు వీడికి?
నీకు ఇంతనైనా తమాకుందా అని అంటున్నా.
పడతారు.
మాట పోయేది ఎవరికన్నా వాళ్ళ అమ్మ కన్నా లేకపోతే నాకన్నా Harika కన్నా ఎవరికన్నా చెప్పాలనా? నువ్వు ఇష్టం ఉన్నట్టు వెళ్ళిపోతే కరెక్టా చెప్పు?
ఇగో ఫస్ట్ మా మమ్మీ దగ్గర తీసుకోదాం నడవయ్యా, మా మమ్మీ జరా
నేను రాను ఏడికి, నన్ను ఎవరు పిలవకండి, నేను రాను.
ఏంది తమాషాలు చెయ్యకు, అర్థమవుతుంది. నీ గురించి ఏం చేస్తున్నావు నీకు తెలియదా?
చేస్తుర్రు మీరు, పాజిటివ్ గానే చేస్తున్నారు, కాకపోతే అది నెగిటివ్ కనిపిస్తుంది వాడికి. ఏడున్న బతకనికి ఇస్తలేడు నన్ను.
అరే అంతా చూసుకురాక నీకు ఏం తక్కువ చేసి వాళ్ళు
వాడికి ఉండాలి అది. వీళ్ళంత మంచిగా చేస్తున్నారు,
అన్ని లొల్లిలు అవుతున్నాయి నీ వల్ల.
వీళ్ళు అంత మంచిగా చేస్తున్నారు, వాడికి ఉండాలి అది. రోజు ఒకళ్ళని పంపించి కొట్టియడము, నన్ను తిప్పియడము.
ఇగో అయ్యేటి అయితేనే ఉంటాయి, అది కాదు ఏడ్చుకుంటా కూర్చుంటే ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే పద్ధతి కాదు, అర్థమవుతుందా? ఏదో ఒకటి నీకు ఇప్పుడు నీ వల్ల నువ్వు చెప్పకుండా వెళ్ళిపోవడం వల్ల వాళ్ళ ఇంట్లో Harika వాళ్ళ మమ్మీ కొట్లాడుతుంది, దానికి సమాధానం ఎవరు చెప్పు మరి. నువ్వు చెప్పకుండా పోయడానికి
ఇప్పుడు నేను వాడి దగ్గరకు పోవద్దని నేను వర్క్ చేసుకొని బతుకుతుంటే వాడు వదులుతలేడు కదా ఏడున్నా.
అరే వాని గురించి వదిలే
పాపం వాళ్ళ అమ్మ కూడా మొన్ననే అన్నది ముఖం మీద, వెళ్ళిపో పంపించేసే అని.
నిన్ను అనలే కదా,
వెళ్ళిపోయింది అంటే నీకు అంత మంచిగా చూసుకుంటుంది అనొద్దు, ఆమెకు అన్ని రైట్స్ కూడా లేవా? వాళ్ళ పిల్లల కూడా అంటది. అంటే నీకు ఒక మాట అన్నది అనుకో తప్పేముంది చెప్పు?
నాకు బాధ అవుతుంది అన్న, మిమ్మల్ని ఊకే తిప్పిస్తుంటే కొట్టిస్తుంటే నాకు బాధ అవుతుంది.
అనదు kattappa బా.
బాధ అవుతుందంటే ఇప్పుడు నువ్వు చెప్పకుండా వెళ్ళిపోతే మరి ఇప్పుడు లొల్లి పెడితే మాకు బాధ అనిపించదా మరి? నీకేమైనా తక్కువ చేసినావా? నీకేమైనా తక్కువ మంచిగా చూసుకుంటలేమా చెప్పు?
మీకు ఇలాంటివి ఉండొద్దనే నేను వెళ్ళిపోతున్నా దూరంగా, మీరు బాధపడొద్దనే.
ఇగో నువ్వు ఇలాంటి బాధపడొద్దు అనుకుంటే ఒక మాట చెప్పిపోతావు, ఇట్లా చెప్పకుండా పోవు, అర్థమైతే?
చెప్పేలా మరి, చెప్పకుండా వెళ్ళిపోతే ఎట్లా మరి?
ఎప్పటి నుంచి పిచ్చి కుక్కలాగా తిరుగుతున్నాం రైల్వే స్టేషన్ బస్ స్టాండ్లు అన్నీ.
ఇంతమందిని సఫర్ చేస్తున్నాం, 2-3 గంటల నుంచి తిరుగుతున్నాం మీ గురించి.
ఈడ ఎందుకన్నా నడు, ఇంటికి పోయి మాట్లాడదాం, అందరు చూస్తారు నడు లేవు.
అరే ప్లీజ్ వైష్ణవి, నాకు ఓపిక చెప్పు Kattappa నాకు ఓపిక కూడా లేదు
వద్దన్న, మళ్ళా లొల్లి పంచాయతీలు ఎందుకన్నా అవి?
ఇగో వయసు
నీకోసం.
వద్దు
మంచిగా చెప్తున్నా.
అయినా
Harika, మళ్ళీ మీ మమ్మీ తిడుతుంది.
ఇప్పుడు నువ్వు ఏడికోతావు చెప్పు, ఏడికేతావు
నిన్న
ఎటో అటు వెళ్ళిపోతా,
మా అమ్మ కన్నా నేను ఫోన్
ఏంది?
ఎటన్నా వెళ్ళిపోతా.
చేసి చెప్తాను.
ఫ్రెండ్ ఉందంట, ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోతా.
ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోతాను.
Kattappa ఇగో నువ్వే మాట్లాడు, నాకు తిక్క కొడుతుంది.
మీకు ఇన్ని రోజులు మీకు చేసిందంతా ఓనా, చేసిందంతా ఓనా చెప్ప అంటున్నా.
మీరు నాకు మంచిగానే చేసి నేను అట్లా అంటలే, కాకపోతే నా వల్లనే ఊకే లొల్లిలు అవుతున్నాయి.
అవన్నీ చెప్పకు, నడు నడు, నువ్వు ఫస్ట్ నడు.
అవసరమా? వద్దు, నేను రానన్నా.
అరే చెప్పింది ఇగో ఈ రెండు కరెక్ట్గా వాళ్ళ ఇంట్లో కొట్లాటలు పెట్టి ఓకు, అర్థమవుతుందా?
ఏందన్నా ఇది?
వచ్చినా మిమ్మల్ని మళ్ళీ వచ్చి అబ్బాయి ఏమంటాడా, ఎన్ని లొల్లి అవుతాయని అదొకటి భయం అవుతుంది నాకు.
చెప్పేసి వెళ్ళిపోను, చెప్పేసి వెళ్ళిపోను.
ఇగో నువ్వు అంత వద్దు.
వెనకాల
పాప మొన్న కూడా Harika నా వల్ల తిట్లు తిన్నది, అవసరమా ఆమెకి?
తిట్లు తిన్నదంటే వాళ్ళ మమ్మీ ఆమె తిడతా తిడతా నీకేమైనా తక్కువ చేసిందా వాళ్ళ మమ్మీ?
ఆలాలు ఎన్నో మాట్లాడుకుంటారు అక్క.
మంచిగానే చూసుకున్నారన్న, నాకు పోవాలని కూడా లేదు, కాకపోతే పోవాల్సి వస్తుంది. అబ్బాయి అట్లా అట్లా చేస్తున్నాడు మొత్తం గలీజ్గా.
ఓ అరే వాడిని వద్దే, వాడికి మేము చేసేది చేస్తాం, వాడు వస్తుండా, ఎవరెవరినో పంపిస్తుండు.
ఇప్పుడు మిమ్మల్ని అదే ఎవరెవరినో పంపిస్తే కొట్టిస్తే నాకు ఏమన్నా మంచిగా అనిపిస్తుందా? కొట్టిస్తున్నాడు మిమ్మల్ని. ఎట్లా చూసుకుంటుండాలి?
నెక్స్ట్ టైం ఏమైనా వస్తే మేము చూసుకుంటాం, కానీ నువ్వైతే ఇప్పుడు వచ్చి
లేదన్న, ఇప్పటికి
నడు
వాళ్ళ Harika వాళ్ళ మా మమ్మీ చెప్పేసి
3-4 టైమ్స్ అట్లనే అయ్యింది
Harika ఇక్కడ రా, తీసుకోవద్దు అంటే ఆడ దించే చూస్తాను.
వెళ్ళిపో.
ఫస్ట్ నువ్వు వాళ్ళ మమ్మీతో మాట్లాడినాడు, Harika తీసుకో Harika నడు.
అన్న. మళ్ళా అది మీరే చేసినారు అనుకుంటున్నాను.
నాకు ఓపిక అస్సలు లేదు అంతా.
అరే నడవమ్మా నువ్వు నడు
నడక అందరు చూస్తురు మనకే నడు, అయ్యో అందరు మనకే చూస్తురు.
ఇగో ఇగో ప్లీజ్ వైషు, నా నడువు, నాకు ఓపిక లేదు.
వద్దు, నేను వెళ్ళిపోతాను.
ఇగో నేను చెప్పేంత వరకు బతిలాడేంత వరకు బతిలాడతావు
నడు. ఇగో వాళ్ళ ఇంట్లో కొట్లాట, ఇగో నీకు ఏం తక్కువ చేయలేం కదా, నీకేం తక్కువ చేయలేం కదా, వాళ్ళ ఇంట్లో కొట్లాటలు పెట్టకుండా పో. కూడా తెలియలేదు, దమాక్ లేదు, నువ్వు చేసిందంతా మన్నులో వచ్చిన నీకేమైనా అయిందనుకో ఎవరు అడుగుతాడు?
నీకు అంత ధైర్యం ఇచ్చినాం వైషు, ఒక మాట ఏమనైనా మేమున్నాం నీ వెనకాల.
అరే ఇక్కడ అన్న, నేను బయటికి వెళ్ళి మాట్లాడుతున్నాను.
అరే కాదన్నా, ఇంతనైనా తెలివి ఉండాలి, చెప్పిపోవాలి. ఆమె ఏదో వచ్చింది, నీకేమైనా తక్కువ చేసినామా?
అంత మంచిగా చెప్పినాము, నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే చిన్న చూపు అవుతాము.
చెయ్యలేనన్నా, మీరు బాగుండాలని నేను
మేము బాగుండాలనుకుంటే చెప్పిపోవాలి, అర్థమవుతుందా? నీ ఇష్టం ఉన్నట్టు పోయుడు కాదు, ఇంతనైనా తెలివి ఉండాలి. ఏమైనా తక్కువ చేసినామా నీకు? ఆమె కన్నా చెప్పిపోనుంటివి, వాళ్ళ మమ్మీ కన్నా చెప్పిపోనుంటివి. ఇష్టం ఉన్నట్లు వచ్చి నీ ఇష్టం ఉన్నట్లు పోతుంటే కాదు, అర్థమవుతుందా?
నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే ఆడెవ్వరిని అనరు, నన్నే అంటారు.
మీరుండి మీకు లొల్లిలు పెట్టాలా?
లొల్లి పెట్టాలంటే అడు
మమ్మీ వచ్చిందే అమ్మా, వచ్చింది.
వైషు వచ్చిందా?
ఆడ రైల్వే స్టేషన్ లో కూర్చుంది. పిలువు, నువ్వు విలువ ఒకసారి.
ఏడా వైషు? ఏదే ఏదా మేడు ఏడిపోయినా వైషు?
పట్టుకోరేమంటే. అరే ఇంట్లో బయట వద్దు అంటే కొంచెం ఇంట్లో ఇంట్లో తెచ్చుకోవా అంటే.
మా వల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందో చెప్పు, మేము మంచిగా చూసుకుంటలేమా?
నాకేం ప్రాబ్లం లేదా ఆంటీ, నాకు బాధ అవుతుంది మీరు నా వల్ల లొల్లి పడుతున్నారు ఊకే ఒకరి వస్తుంది.
నేను ఏమైనా తక్కువ చేసినామా? అట్లని మేము ఏమన్నా కానీ ఒక్కరోజు నేను తక్కువ చూసినామా చెప్పు మరి.
మీరు తక్కువ ఏం చేయలేరు, మా ఇంట్లో చూసుకున్నట్టు చూసుకున్నారు. కాకపోతే మొన్న Harika తో ఒక మాట అన్నారు కదా, అది బాధ అనిపించి వెళ్ళిపోయాను.
నీకు బాధ అనిపించింది కరెక్ట్ అమ్మా. మేము ఎంత సఫర్ పడతా మాట నాకు కడుపులోకి ఎంత వస్తుంది నువ్వు చెప్పు. అంటే నాకు అంత తక్కువ లేదా చెప్పు? నేను అనే అంత నేను ఆరికెట్లనో నువ్వు అట్లనే కదా నేను ఇంట్లో పెట్టుకున్నా చెప్పు.
నీకేమైనా తక్కువ చూసుకుంటుందా ఇంట్లో? ఏమే వాళ్ళ లెక్కన చూసుకుంటుంది కదా.
నీ పొద్దున పోతే బాక్స్ కట్టి పంపుతుంది, ఆ రాంగానే స్నాక్స్ ఇస్తుంది, మళ్ళీ నైట్ ఏమన్నా తింటావని అడుగుతుంది. పొద్దున టిఫిన్ చేస్తే ఇప్పుడు నేను ఎట్లాగో లేచేదే మధ్యాహ్నం, నీకోసం ఒక్కదానికోసం లేచి టిఫిన్ బాక్స్.
ఇప్పుడు నువ్వు ఇట్లా వెళ్ళిపోయినావు, ఇప్పుడు ఏదో దొరికినావు, మా అదృష్టం బాగా అయితే ఏమైనా అయ్యింది అనుకో, వాళ్ళు రోడ్ల మీద
ఇవాళ ట్రైన్
నాకు కూడా పోవాలని లేదు అంటే వెళ్ళిపోవాల్సి వచ్చింది అట్లా.
తిరుగుతున్నారు, ఏమైనా అయ్యింది అనుకో, అప్పుడు ఎవరిని అంటారు చెప్పు? ఆ వీళ్ళు ఏమో వీడియోలు పెట్టుకున్నారు నువ్వు వీడు ఉన్నావు అని అందరూ ఉంటారు. రేపు రేపు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా చూసినారు అనుకో, నువ్వు ఇంకేమైనా కనిపిస్తే మా మీద కదా వస్తారు వాళ్ళు, మమ్మల్ని కదా అడుగుతారు.
నేనున్నా మీ మీదకే వస్తున్నారు కదా ఆంటీ.
పాయింట్ అవుట్ అవన్నీ చేస్తున్నప్పుడు Harikaనే కదా చేస్తారు.
అయ్యో ఎంత మా మీదకి వచ్చినా మేము ఫైట్ చేస్తామేమో చెప్పు.
మేము ఫైట్ చేసి నీకే సపోర్టింగ్ చేసినట్టు మేము మాట్లాడినాం కానీ మేము నిన్ను తిట్టినా నేను కొట్టినా నేను ఇంట్లోకి వెళ్ళిపోమా.
చెప్పకుండా వెళ్ళిపోయినావు, రేపు ఏమన్నా అయింది ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఇప్పుడు నేను ఉన్నా అదే అవుతుంది అంకుల్.
మరి చెప్పాలి కదమ్మా, నువ్వు ఇంత మంది
ఏ సెకండ్ ఏమవుతుంది అర్థం అవుతలేదు.
ఉన్నారు చెప్పాలి. Harika వాళ్ళ మదర్కో kattappanaకో ఎవరికో ఒకరు చెప్పాలి కదా.
అరే వాళ్ళు ఏ సెకండ్ లో ఏ టైంలో ఏం చేస్తారు ఏమవుతుంది?
ఏం చేస్తారు? నీ మంచికే కదా తీసుకొచ్చింది.
మొన్ననే ఆడ అట్లా వచ్చి రోడ్ మధ్యలో లొల్లి పెట్టుకున్నారు, మీ ఇంటి మీదకి వచ్చినారు.
ఏమైంది మొన్న? ఏమైంది? లొల్లి ఏంది అనే కదా ఇంట్లో తీసుకొచ్చి మంచి చెడ్డ చూడనీకే కదా తీసుకొచ్చింది. నువ్వు చెప్పకుండా వెళ్ళిపోయినావు.
నాకు కూడా పోవాలని లేదు అంకుల్, కాకపోతే
రేపు ఏమైనా అయ్యింది నీకు, ఎవరిని అడుగుతారు వచ్చి?
నేనేమో పొద్దున్న రెడీ ఆఫీస్కి వెళ్ళే టైం కూడా నేను బయట నిలబడి చూస్తావు ఉన్నారా అని కూడా చూస్తూనే ఉంటా నేను.
అవును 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 తెలుసమ్మా, అవును.
మన కాపలా కాస్త నీకేమైనా తక్కువ చూసినా మా అమ్మ చెప్పు, నీకేమైనా అయితే ఎవరికి బాధ్యత చెప్పు, మా అమ్మనే కదా.
ఆంటీ నాకు పోవాలని కూడా అనిపించలేదు ఆంటీ, కాకపోతే వెళ్ళిపోవాల్సి వచ్చింది.
అవును నువ్వు వెళ్ళాలనుకున్నావు, నాకు ఒక మాట చెప్పాలి కదా. నేను అడుగు, నువ్వు బ్యాగ్లో బట్టలు పెట్టుకుంటా నేను అడిగినా, నేను ఏడి పోతున్నావా అని అంటే తెలుసు అన్న, Harikaకు చెప్పినా kattappaకు చెప్పినా అని అన్నాను.
అరే పోనీ లోపల తీసుకో, ఇదెందుకు కన్వర్జేషన్.
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోతున్నా అని చెప్పింది.
మరి అబద్ధాలు ఎందుకు చెప్పినావు మరి? చెప్పిపోయినా అని వాళ్ళ మమ్మీకి ఏం చెప్పాలంటే నీకేమైనా అయితే ఇంతనైనా ధమాకు ఉండాలి నీకు.
మరి ఇంకేం చెప్పాలన్నా? ఇప్పుడు ఉన్నా అదే జరుగుతుంది, లేకపోయినా అదే జరుగుతుంది. నాకు ఏం చేయాలో అర్థమవుతుంది. ఎటన్నా పోయి చచ్చిపోదామన్నా మీ మీదకి వస్తుంది.
అమ్మ నువ్వు ఉండి కాదు, నువ్వు ఉండి అది వేరే, నువ్వు లేకపోయినా అనుకో అది ఇంకెక్కువ అయిపోతుంది తెలుసా మాకు. మేము ఇంత కష్టపడింది వేస్ట్ అయిపోతుంది, అది ఇంకా మాకు రివర్స్ అవుతుంది మొత్తము.
ఇప్పుడు నా వల్ల మీరు సఫర్ కావాల్సి వస్తుంది కదా ఆంటీ.
నువ్వు అట్లా వెళ్ళిపోతే ఇంకెక్కువ సఫర్ అవుతుంది తెలుసా మేము. నువ్వు మంచితనంగా పో, నువ్వు నీకు నీ ప్రాబ్లం క్లియర్ అయింది అనుకో అది వేరే హ్యాపీ.
నేను ఇప్పుడిప్పుడు నేను ఎవరు లేరని నేను సెటిల్ అవుతుంటే వాడు వచ్చి మళ్ళీ స్టార్ట్ చేసిండు లొల్లిలు.
అవును ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతావు, వాడు ఏమైనా చేస్తే
ఇంకా 15 డేస్ అయితే నాకు శాలరీ వస్తుంది, ఏదో ఒకటి చేసుకుంటా కదా నేను,
ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతావు, వాడు రోడ్డు మీద కలిసి నేను చూస్తాడు ఏదైనా చేస్తే అప్పుడు ఎవరికి బాధ్యత చెప్పు.
నీకే నువ్వు పోవాలనుకుంటే నాకు చెప్తే
చేసి చచ్చిపోతా. వాడికి లేనప్పుడు నాకెందుకు?
నువ్వు అట్లా చేసినావు అనుకో వాడు అది ఇంకా ధైర్యం పెరిగిపోతుంది కదా.
అరే పోనీ నువ్వు ఇంకా ఆర్గ్యుమెంట్ పెట్టకు
నువ్వు అట్లా అంటే కాదారిక మరి ఎవరికి చెప్పు, ఎవరిని ఏమంటారు, మనమే కదా బ్లేమ్ అవుతున్నాం ఇప్పుడు చెప్పు.
ఏదా పో kattappa, మేము మాట్లాడతాం పో, మళ్ళీ ఎందుకు.
అనువన్నా వెళ్ళిపోం పని చూసుకో Harika.
ఇగో అవన్నీ నువ్వేం మనసులో పెట్టుకోకు వయసు నడువు మమ్మీ మమ్మల్ని నిన్నేమన్నా అన్నారా చెప్పు నడు.
సారీ అంటే తప్పైంది, ఇంకొకసారి అట్లా
లేదా మనం సారీ చెప్పాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే నువ్వు టెన్షన్లు ఉన్నావు అట్లా. నేను ఏమనుకున్నా కానీ ఏదంటే నాకు చెప్పు, నాకు ఏది ఉన్నా సరే నువ్వు మంచి అయినా సరే చెడైనా సరే నువ్వు నాకు చెప్పు.
నాకు కూడా మీరు తప్ప ఇంకెవ్వరు లేరు.